VJ Telangana News కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు భోగి శుభాకాంక్షలు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో స్వచ్ఛ సర్వేక్షణలో దక్షిణ భారతదేశంలోని సిద్దిపేటకు క్లీన్ సిటీ అవార్డు వచ్చిన నేపథ్యంలో మున్సిపల్ కార్మికులను సన్మానించిన మాజీ మంత్రి harish rao కార్మికులను సన్మానించడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అవార్డు రావడానికి కృషి చేసిన మున్సిపాలిటీ వారికి, కౌన్సిలర్లకు, అధికారులకు అభినందనలు తెలియజేసిన మాజీ మంత్రి harish rao.